HBN టీవీకి స్వాగతం. సినిమా సీన్ కాదు, కానీ సినిమాటిక్ గా అనిపించే సీన్. తనకు పాఠాలు చెప్పి కెరీర్లో ఎదిగేందుకు ఎంతో సాయం చేసిన టీచర్ కానిస్టేబుల్గా పనిచేస్తున్న పోలీస్ స్టేషన్కు ఆయన దగ్గర పాఠాలు నేర్చుకున్న శిష్యురాలు ఎస్ఐగా ఛార్జ్ తీసుకోవడం తనకంటే ఎదిగిన శిష్యురాలికి సంతోషంగా సెల్యూట్ చేసిన వైనం. దీని గురించి తెలిస్తే వావ్ అనకుండా ఉండలేరు. ఈ ఆసక్తికర సంఘటనను మొయినాబాద్ పోలీస్ స్టేషన్ వేదికగా మారింది. అసలేం జరిగిందంటే,
వికారాబాద్ జిల్లా పరిగి మండలం చౌదరిగూడ గ్రామానికి చెందిన ప్రభావత్ లాల్యా నాయక్ ఒక నిరుపేద కుటుంబం నుంచి ఎదిగారు. ప్రభుత్వ హాస్టల్లో ఉంటూ ఇంటర్ పూర్తి చేసి తర్వాత పాల్వంచలో డిగ్రీ పూర్తి చేశారు. ఎంఏ బీఈడీ పూర్తి చేసిన అనంతరం పరిగిలోని ఒక ప్రైవేటు జూనియర్ కాలేజీలో లెక్చరర్గా చేరారు. కోవిడ్ వేళ కాలేజీ మూతపడడంతో జాబ్ పోయింది. దీంతో ఉపాధిని కోల్పోయారు. పట్టుదలతో పోటీ పరీక్షలకు సిద్ధమై 2020లో కానిస్టేబుల్గా ఎంపికయ్యారు. ప్రస్తుతం రంగారెడ్డి జిల్లా మొయినాబాద్ పోలీస్ స్టేషన్లో కానిస్టేబుల్గా పనిచేస్తున్నారు. అయితే లాల్యా నాయక్ లెక్చరర్గా చేసే సమయంలో మరో నిరుపేద కుటుంబం నేపథ్యం ఉన్న జబీనా బేగం ఇంటర్లో చేరారు. చదువులో చురుగ్గా ఉండే జబీనాను లాల్యా నాయక్ ప్రోత్సహించారు. సెకండ్ ఇయర్లో ఆమెకు పెళ్లి చేసేందుకు తల్లిదండ్రులు సిద్ధమవుతున్న విషయాన్ని తెలుసుకుని వారితో మాట్లాడి పెళ్లి ప్రయత్నాన్ని విరమింపజేసేలా చేశారు. ఇంటర్ పూర్తయ్యాక డిగ్రీ చదివే వరకు ఆమెకు అండగా నిలిచారు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న శిష్యురాలికి అండగా నిలిచారు. సలహాలు ఇచ్చేవారు. గురువు ప్రోత్సాహం, శిష్యురాలి పట్టుదల కలిపి ఆమె ఎస్ఐగా 2024లో జరిగిన పరీక్షల్లో ఎంపికయ్యారు. ఏడాది ట్రైనింగ్ పూర్తి చేసుకున్న ఆమెకు బుధవారం ఎస్ఐగా బాధ్యతలు స్వీకరించారు. అది కూడా తన గురువు కానిస్టేబుల్గా పనిచేస్తున్న మొయినాబాద్ పోలీస్ స్టేషన్లో. దీంతో తనపై అధికారిగా స్టేషన్కు వచ్చిన శిష్యురాలికి కానిస్టేబుల్గా పనిచేస్తున్న లాల్యా నాయక్ స్టేషన్ గుమ్మం వద్దే సెల్యూట్ చేసిన వైనం అందరినీ ఆకట్టుకుంది.